మా వాళ్ళు అయితే ముందు వచ్చేసి కోసుకొని దుబ్బి తింటున్నారు. ఎంత ఫోన్ చేసినా ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు, ఎక్కడున్నారో ఏమో తెలియట్లేదు. ఓకే, కటింగ్ అయిపోయింది, పడ్డది. చెల్లా చెదురైనాయి. చూశారు కదా, అసలు మామూలు బరువు లేదు. దీని మీద ఉంటాయి ఒక 20-30 కాయలు ఉంటాయి, ముంజకాయలు. కొడవలు పడిపోయింది ఇక్కడ. ఒక్క నిమిషం, దీన్ని ఇలా ఇలా గుచ్చి, కాయ మాత్రం సూపర్ ఉంది. హే గాయస్, ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? అందరూ బాగుండాలి, అందరూ అయితే నేనైతే ఉండాలి. ప్రస్తుతం అయితే మీ ఫ్రెండ్స్ అందరం కలిసి ఫారెస్ట్ దగ్గర మా చేనులు ఉంటాయి కదా, ఆడైతే ముంజికాయలు కోయడానికి అయితే వెళ్తున్నాము. మా విలేజ్ నుంచి దగ్గర దగ్గర మా చేనుకి 3-4 కిలోమీటర్లు అయితే ఉంటాయి. కొంతమంది అయితే మా వాళ్ళు వెళ్ళిపోయారు. ప్రస్తుతం నేను ఇంకా మా ఫ్రెండ్స్ వెనక నుంచి మేమైతే వెళ్తున్నాము. ఈ రూట్కి వెళ్ళి నేను దగ్గర దగ్గర 1.5 ఇయర్ అవుతుంది. హైదరాబాద్ వచ్చిన కాడ నుంచి మా చేనుకి వెళ్ళి నేనైతే వెళ్ళలే, చాలా రోజులు అయింది. ఈ రూట్లో అయితే వెళ్తున్నాము. ప్రస్తుతానికైతే మా వాళ్ళు వెళ్ళారు కదా, వాళ్ళైతే ముంజికాయలు అయితే కోస్తున్నారంట. మనం కూడా వెళ్ళి హెల్ప్ చేసి మనం కూడా ముంజికాయలు తినేసి మీకు కూడా చూపిస్తాను ఎలా ఉంటుంది ఏంది. సమ్మర్ సీజన్ వచ్చిందంటే ఫస్ట్ మేము మా విలేజ్లో ఉన్న ఫ్రెండ్స్ అందరం కలిసి ముంజికాయలు కోయడానికి అయితే వెళ్తాము. నేనైతే చాలా రోజులైంది వెళ్ళక, లాస్ట్ ఇయర్ కూడా వెళ్ళలేదు. ఈసారి అయితే బ్యాచ్ బ్యాచ్ అందరం కలిసి అయితే వెళ్తున్నాము. తప్పకుండా కంటిన్యూగా ఈ వీడియో అయితే ఫుల్ వీడియో చూడండి, చాలా మంచిగా అయితే ఉంటుంది. Welcome back to our channel Bhadradri Kurrodu. నేను మీ Telugu traveller Pandu Rathod. Okay friends, మనమైతే ఇక్కడ నుంచి స్టార్ట్ అయిపోదాము. ఇక్కడ నుంచి కరెక్ట్గా మా చేను వరకు, మా బాబాయ్ల చేను అందరం అంటే మా ఫ్యామిలీ మెంబర్ అందరి చేనులు అక్కడ పక్క పక్క పక్కనే ఉంటాయి అన్నీ. ఒక 3.5-4 కిలోమీటర్స్ అయితే వస్తుంది ఫారెస్ట్ దగ్గరలో. ఆ ఫారెస్ట్ దాటిన తర్వాత మాకు ఓపెన్ కాస్ట్ ఉంటుంది, తెలుసు కదా, సింగరేణి కోల్ మైన్స్. ఒకసారి ఆ ఓపెన్ కాస్ట్ vlog కూడా చేద్దాము. మనమైతే ఇక్కడ నుంచి స్టార్ట్ అయిపోదాం ఫస్ట్, ఎందుకంటే ఎండ మాత్రం బీభత్సంగా ఉంది. నేనైతే చెట్టు నీడ కింద నుంచి vlog అయితే చేస్తున్నాను. వెనక పక్క కనిపిస్తుంది కదా చేను, ఇది జొన్న చేను. ఆల్మోస్ట్ జొన్న కూడా ఇప్పుడు కటింగ్ సీజన్ ఇది. ఇంకొక 1 వీక్ 10 డేస్లో ఇది కూడా కట్ చేసేస్తారు. ఆల్మోస్ట్ అందరు రైతులు ఎక్కువ పండించేది సమ్మర్ సీజన్లో సెకండ్ వరి పంట పండిస్తారు. జొన్నలు ఇవే ఎక్కువ ఉంటాయి మా సైడు. ఇలాగే కంటిన్యూగా నేను చూపిస్తూ ఉంటా. మళ్ళీ ఇంకో 3-4 డేస్లో మా ఊరి జాతర కూడా ఉంది. ఈ జాతర వీడియోలు కూడా నేనైతే మన యూట్యూబ్లో అయితే పెట్టడం జరుగుతుంది. అది కూడా కంటిన్యూగా చూడండి, చాలా మంచిగా అయితే ఉంటుంది. 3 రోజుల జాతర చాలా మంచిగా అయితే ఉంటుంది, ముత్యాలమ్మ తల్లి జాతర. వెళ్ళే రూట్లో ఇది మా ఊరు ముత్యాలమ్మ, అది కూడా మీకు చూపిస్తాను చూడండి. ఈ రూట్ నుంచి మనమైతే ఇలాగే 3.5-4 కిలోమీటర్స్ అయితే వెళ్ళాలి. ముందు కనిపిస్తుంది కదా మనకి ఇలా లెఫ్ట్ సైడ్ ఇదే వచ్చేసి ఊరు ముత్యాలమ్మ తల్లి టెంపుల్. ఇది కూడా మనకి ఆ ముత్యాలమ్మ తల్లి జాతర కూడా ఉంటుంది. ఇక్కడ నుంచి సీసీ రోడ్ ఎండ్, ఇక్కడ నుంచి స్టార్ట్ అయ్యింది మొత్తం మట్టి రోడ్డే. వర్షాకాలం వస్తే చాలు ఈ రోడ్డు అంతా బురద బురద అయిపోతుంది. ఇటు నుంచి మా వ్యవసాయ రైతులు అయితే చాలా ఇబ్బందిగా అయితే వెళ్తారు. మనకి రైనీ సీజన్లో వెహికల్స్ ఏమీ వెళ్ళ, అందరు నడుచుకుంటా బురద బురద అయితే కాళ్ళు. ఇదే రూట్లో మనం ఇంకా 3 కిలోమీటర్లు వెళ్ళాలి ఫ్రెండ్స్. చేసిన మన లొకేషన్ దగ్గరికి బండి పడింది కదా స్కూటీ, మన వాళ్ళు ఉన్నారు, ముగ్గురు ఉన్నారు. మన బండి కూడా ఇక్కడ పార్కింగ్ చేసేది. మన వాళ్ళు ఏడున్నారో తెలియదు, కనిపించట్లే అసలే. మా వాళ్ళు అయితే ముందు వచ్చేసి కోసుకొని దుబ్బి తింటున్నారు. ఎంత ఫోన్ చేసినా ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు, ఎక్కడున్నారో ఏమో తెలియట్లేదు. చుట్టూ అన్ని తాటి చెట్లే ఉంటాయి మా సైడ్. నా గెసిన ప్రకారం అయితే ఈ జామాల చెట్లు అవతల కూడా తాటి చెట్లు ఉన్నాయి, అవతల ఉన్నారు కావచ్చు వాళ్ళు. అవతల పక్క నుంచి ఒక రూట్ ఉంది కానీ మేము ఆ రూట్ నుంచి రాలే. మేము ఎక్కువ తిరిగేది ఈ రూటు. ఈ రూట్ నుంచి వచ్చేసి బండ్లు అయితే ఇక్కడ పార్కింగ్ చేసాం మేము. ఫోన్ అయితే లిఫ్ట్ చేయట్లే, ఎక్కడ ఉన్నారో ఏమో తెలియదు. కనబడతాయి కదా, ఇవి కూడా తాటి చెట్ల బ్యాక్ సైడ్. ఇప్పుడు నా పైన ఇవి కూడా తాటి చెట్లు, కానీ వీటి మీద లేవు. వాళ్ళు జామాయిల నుంచి అవతల పక్క ఉన్నారంట. అరుచుకుంటూ అరుచుకుంటూ వెళ్ళాలి. ఎండ మాత్రం దంచేస్తుంది. నేను సైకిల్ రైడింగ్ చేసినప్పుడు కూడా అంతగానము నాకు ఎండ అనిపించలేదు, కానీ ఇంటికాడ ఉన్నప్పుడు మాత్రం ఎండ బీభత్సంగా కొడుతుంది. ఎటు పోవట్లేదు కదా, అందుకనే ఎండ అర్థమవుతుంది. అదే రైడింగ్లో ఉన్నప్పుడు మంచి ఫ్లోలో వెళ్తూ ఉంటాము, మంచి హ్యాపీ మూమెంట్, హ్యాపీనెస్ బాగుంటుంది. కాబట్టి నాకు పెద్దగా ఎండ అని ఏమీ అనిపించలే. మా వాళ్ళు అటు నుంచి అరుస్తున్నారు. యువతలు ఉన్నాయి తాటి చెట్లు, వరుసగా ఉంటాయి జామాలకి. యువతల అవతల అవతల పక్క. వీళ్ళు యువతల పక్క ఇక్కడే ఉన్నారట, దగ్గరలోనే ఉన్నారు. ఏంటంటే పత్తి చేనులు ఉన్నాయి, జామాలు ఉంది కాబట్టి కరెక్ట్గా కనిపించట్లే. అమ్మ ఎండ మాత్రం దంచేస్తుంది. టైం కరెక్ట్గా 1:45 అవుతుంది, రెండు అవుతుంది, పావుతక్కువ 2 అవుతుంది. వెళ్దాం. మా వాళ్ళని చెప్పట్లే నేను ఇలా vlog చేస్తున్నానని చెప్పి. వాళ్ళు ఏం చేస్తున్నారో నేను మీకు చూపిస్తాను. దుబ్బి తింటున్నారు మాకంటే ముందు వచ్చేసి. ఇద్దరు ముగ్గురు పోరగాళ్ళు ఉన్నారు, మా ఫ్రెండ్స్ ఉన్నారు, ఇంకా వెనక నుంచి కూడా చాలామంది వస్తున్నారు. మాకు సమ్మర్ సీజన్ అంటేనే ముంజకాయలు ఎంజాయ్ చేస్తాం మేము. విలేజ్ అంటేనే ఎక్కువ ఇలాంటి యాక్టివిటీస్ అనేవి ఉంటాయి. ఫారెస్ట్కి వెళ్ళడం, ఈతకి వెళ్ళడం, ఇలా ముంజకాయలు. ఈ ముంజకాయలు అంటే చాలా మంచిది హెల్త్కి. సమ్మర్ సీజన్లోనే ఈ ముంజకాయలు అనేవి కాస్తాయి చెట్లకి, తాటి చెట్లకి. తింటే చాలా మంచిది, సలవ ఎండకి. అది అరుస్తున్నారు, దొబ్బి తింటున్నారు అటు మా వాళ్ళు. నేనైతే మీకు చూపిస్తాను వాళ్ళని. ఒకసారి జూమ్ చేస్తా, కనిపించారా? అదిగో ఉన్నారు, ఒక నలుగురు ఐదుగురు ఉన్నారు మా వాళ్ళు. చూపిస్తా కాయలు కూడా మీకు. ఇవన్నీ తాటి చెట్లే, వరుసగా తాటి చెట్లే అన్నీ. అవి కనబడుతున్నాయి కదా పైన ముంజకాయలు. ఇక్కడ దీని మీద ఉన్న తాటాకులు ఎవరో కోసుకెళ్ళారు కాబట్టి కరెక్ట్గా కనబడుతున్నాయి. చూశారు కదా, అసలు మామూలు బరువు లేదు. దీని మీద ఉంటాయి ఒక 20-30 కాయలు ఉంటాయి ముంజకాయలు. ఆల్రెడీ మామూలు ఒక్కొక్కరు లేపుతున్నారు. అటు చూపారు ఒకసారి చూడండి. మావాడు బాడీ బిల్డర్ చేస్తాడు. అవతల ఇంకా కోసి కోసి మా వాళ్ళు ఒక్కొక్కరు అయితే ఎత్తుకొస్తున్నారు జామాల నుంచి.
మాకు సమ్మర్ సీజన్ వచ్చిందంటే ఇదే పని మాకు. ఇంటికాడ ఉంటే హాలిడేస్, ఇయే పనులు మాకు, యాక్టివిటీస్ జరుగుతూ ఉంటాయి మాకు. ఓకే, ఇవన్నీ పక్కకు పెట్టేద్దాం. అదిగో మా బాలాజీ గారు ఎత్తుకొస్తాను, అటేమో మా బాబీ గారు ఉన్నాడు. నేనైతే రాలే, మా వాళ్ళు వచ్చి బాగా కష్టపడ్డారు. నేను వెనక నుంచి వచ్చా ఇప్పుడే.
డబ్బులు ఇవ్వాలి మరి నువ్వు.
ముంజకాయలు చూడండి, మా పొట్టోడైతే బాడీ బిల్డింగ్ చేస్తాడు. ఆల్రెడీ మా వాళ్ళు కోసి కోసి తింటానే ఉన్నారు చూడు. చాకులు ఒక్కొక్కరి దగ్గర చాకులు ఉన్నాయి,
తల్వార్
తింటానే ఉన్నారు. ముంజకాయలు అయితే సమ్మర్ సీజన్లో బాగా సలవా. మీకు ఎవరికైనా కావాలంటే నాకు కింద కామెంట్ పెట్టండి, పంపిస్తాను. ఒక కాయ వచ్చేసి అటు అబ్బాబ్బా పడ్డది పైనుంచి ఒకటి, మా వాళ్ళు పైనుంచి కోస్తున్నారు.
సబ్స్క్రైబర్స్ అయితే ఫ్రీ
అదిగో పడ్డది మళ్ళీ ఇంకోటి. మన సబ్స్క్రైబర్స్ అయితే నేను ఫ్రీగా పంపిస్తాను ముంజకాయలు, పక్క కింద కామెంట్ పెట్టండి.
కావాలంటే.
ముంజకాయలు అన్నీ ఎత్తుకొని చెట్టు నీడ కిందకైతే వెళ్తున్నాం మేము ఇప్పుడు, ఎందుకంటే ఆడ ఎండ ఉంది, కూర్చోడానికి ప్లేస్ లేదు. బా దీని మీద ఒక 10 కాయలు ఉంటాయి ముంజకాయలు. మా వాళ్ళందరూ అయితే ముందు వెళ్ళిపోయారు చెట్టు కింద కూర్చోడానికి. అన్నీ ఎత్తి ఒక కాయ కూడా వదలలే. ఇదంతా పత్తి చేను, ఇది గుచ్చుకుంటానే సంకల్లో కొడవలు పడిపోయింది ఇక్కడ. ఒక్క నిమిషం, దీన్ని ఇలా ఇలా గుచ్చి మళ్ళీ ఇలా ఎత్తేయాలి. అన్ని ముంజికాయలు తీసుకొచ్చి ఇక్కడ పెట్టాం కదా, ఒక ముంజికాయ కోద్దాం, ఎలా ఉంటుందో మీకు చూపిస్తాను. అరే బాలాజీ ఒకటి అందిరా. ఈ ముంజకాయ ఇప్పుడు కట్ చేసి చూద్దాము. ఈ పైన ఉన్న పొట్టు మొత్తం ఉలవాలి. ఇదంతా ఇలా కట్ చేయాలి. స్పేర్లో మా దగ్గర 2-3 చాకులు అయితే ఉన్నాయి. చూడండి ఫ్రెండ్స్, లేత కాయలు.
మంది కాలం సాకురా కదా.
ఇటు ఎవరి వాళ్ళు తింటున్నారు, అటు మా వాళ్ళు అటు తింటున్నారు. ఈ కాయ కట్ చేసి నేను మా వాడు ఇద్దరం తింటాము. లేత కాయలు చూడండి ఫ్రెండ్స్. ఎన్ని కళ్ళు ఉన్నాయి దీంట్లో? రెండే ఉన్నాయి కదా.
10 ఉన్నాయి.
దీంట్లో వచ్చేసి 2 కళ్ళే ఉన్నాయి. ఒక్కొక్క దాంట్లో 3 ఉంటాయి, ఒక్కొక్క దాంట్లో 4 ఉంటాయి. ఇప్పుడు బ్రహ్మం గారు చెప్పినట్టు ఇప్పుడు ఒక ముంజకాయలు అంటే 4 కళ్ళు వస్తున్నాయంట. అది కాలజ్ఞానంలో ఉందంట. ఒకసారి చూడండి ఫ్రెండ్స్ ఎంత మంచిగా ఉందో,
నిమ్మకాయ చెట్టుకుంది కలర్లా ఉంది కదా.
ఎంత బాగుంది చూడండి ముంజకాయ. మావాడు మంచిగా ఒక లవ్ షేప్లో కట్ చేసిండు. ఇది తింటే చాలా సలవ సమ్మర్ సీజన్లో. మా వాళ్ళైతే ఎగబడి ఎగబడి తింటున్నారు ముంజకాయలు.
అబాబాబాబా.
కాయ మాత్రం సూపర్ ఉంది. వేప చెట్టు నీడ కింద అయితే తింటున్నాం. అటు ఉండేటి చెట్లు అక్కడి నుంచి ప్రస్తుతానికైతే ఇటు వచ్చినాం. మావాడు ఒకటి కోసిండు, దాంట్లో వచ్చేసి రెండే రెండు కాయలు ఉండే, ఒకటి నేను ఒకటి మావాడు తింటాడు. ఆల్రెడీ మళ్ళీ ఇంకో కొన్ని కాయలు కోస్తున్నా, మావాడు ఒకటి దొబ్బి తింటున్నారు. అసలు నాకు ఒకటి కోసేయండి రా, నేను వీడియో తీస్తాను అంటే నాకు కోయకుండా వాళ్ళందరూ దొబ్బి తింటున్నారు. ప్రస్తుతానికైతే ఒకటి తింటున్నా. ఇంకా ఈ సమ్మర్ సీజన్లో తునిక్కాయలు కూడా దొరుకుతాయి ఫారెస్ట్లో. తునిక్కాయలు, మళ్ళీ ఇంకేంటంటే మా భాషలో జాంబు అంటారు.
చోట చూడు.
అరే పుచ్చకాయ కాదురా, ముంజకాయ అది.
సరేనా, బిగినర్ మిస్టేక్స్.
ముంజకాయ అయితే కోసేసిండు. నా చేతిలో కూడా ఒకటి ఉంది, కోసిచ్చారు. దీంట్లో అయితే మూడు. బా, నాకైతే చాలు. ఐదు కాయలు అయితే తిన్నా, కడుపు నిండిపోయింది. మా వాళ్ళు ఇంకా తినేటోళ్ళు తింటూనే ఉన్నారు. ఆల్మోస్ట్ ముంజకాయలు అన్నీ అయిపోయాయి, గెలలన్నీ అయిపోయాయి. చూడండి ఎంత కుప్ప ఉందో, కట్ చేసిన కుప్ప. ఆల్రెడీ మా వాడు ఇంకా కట్ చేస్తున్నారు, కట్ చేస్తూ ఉన్నాడు, వీళ్ళు తింటూనే ఉన్నారు, కట్ చేస్తున్నారు, వాళ్ళు తింటూనే ఉన్నారు. చూసారు కదా, అన్ని కాయలు అయితే తినేసినాం. మళ్ళీ వేటకు రెడీ అయినాం, మళ్ళీ వెళ్తున్నాం ఇంకా గెలలు దింపడానికి. 8 మంది ఉన్నాం మేము. అవతల పక్క ఒకటి ఉంది పెద్ద చెట్టు. ఇగో ఈ చెట్టు ఉంది కదా, ఈ చెట్టు మీద ఉన్నాయి కొన్ని కాయలు, అవి దింపాలి. అవి అయితే ఇంటికి తీసుకెళ్తాం ఇప్పుడు. అందరం అయితే ఇప్పుడు కొన్ని దింపినవి అన్నీ తినేసినాం. ఇవి అయితే ఇంటికి తీసుకెళ్ళడానికి కనబడుతున్నాయి కదా. స్క్వాడ్, ఇంకా స్క్వాడ్ రాలే ఇంటికా నుంచి. ఓ పెద్ద స్క్వాడ్ ఉంది మాకు, 20-30 మంది ఉన్నాం మేము స్క్వాడ్. ఇప్పుడు రేపు ఎల్లుండి జాతరకి అయితే అందరు దిగుతారు. హైదరాబాద్లో కొంతమంది ఉన్నారు, దిగుతారు. కాయలు చూడండి ఎన్ని ఉన్నాయో రెండు చెట్ల మీద. దీని మీద ఒక 4 గుత్తులు ఉంది, దీని మీద ఒక 5-6 గుత్తులు ఉన్నాయి. కానీ చిన్న చిన్నవి దీని మీద ఉన్నాయి. దీని మీద అయితే పెద్దవి ఉన్నాయి కానీ కొన్ని ముదిరిపోయి ఉన్నాయి దీని మీద. సెకండ్ టైం కటింగ్ అయితే వచ్చినాం కదా, ఇక మళ్ళీ అయితే కాయలు కోస్తున్నాము. లాస్ట్ గుత్తుంది, ఇది కోసేస్తే ఈ చెట్టు అయితే ఖాళీ అయిపోతుంది. ఈ చెట్టు అయిన తర్వాత ఇది అవతల ఇంకో చెట్టు ఉంది కదా, ఇగో ఈ చెట్టుకి కొయ్యాలి. ఓకే, కటింగ్ అయిపోయింది, పడ్డది. చెల్లా చెదురు అయినాయి. ఇందాక కోసినవి అయితే ఏడైతే పెట్టినాము. ఎన్ని కాయలు వచ్చినాయి చూడు. మళ్ళీ సెకండ్ టైం మాకు గ్యాప్లో ట్రైన్ కూడా వెళ్తుంది. మేము ముంజకాయలు కోసే గ్యాప్లో చూడండి, ఇది సత్తుపల్లి నుంచి కొత్తగూడెం వెళ్తుంది, బొగ్గు తీసుకెళ్తుంది. ఇదంతా వ్యాగన్, గూడ్స్ వ్యాగన్. ఇది చాలా పెద్ద, దగ్గర దగ్గర 63 బాక్సులు 62 బాక్సులు ఉంటాయి గూడ్స్ గార్డ్తో కలిపి. అక్కడ ఆడో ఉంది ఇంజను, ఇక్కడ నుంచి కనిపిస్తుంది. అన్నీ గూడ్స్ వ్యాగన్. ఇక లాస్ట్ భోగి కనబడుతుంది కదా, ఇక్కడ ఉంది లాస్ట్ భోగి. ఇది భద్రాచలం రోడ్డు సత్తుపల్లి కొత్త లైను, మా ఊరు పక్క నుంచే ఉంది ఇది. రాబోయే రోజుల్లో దీన్ని ప్యాసింజర్ ట్రాక్ కూడా చేస్తారంట. మరి దీని మీదే నడుస్తుందో లేకపోతే పక్కన ఇంకో ట్రాక్ వేస్తారో తెలియదు. అడ్వాన్స్గా అయితే భూములు అయితే కొనుక్కున్నారు మా ఊరు వాళ్ళ దగ్గర నుంచి. చూడండి మంచి ఫ్రేమ్లో కనిపిస్తుంది. ఇక్కడ ఆడో ఉంది ఇంజను, లాస్ట్ ఇది ఏడుంది. మొత్తం ఒక ఫ్రేమ్లో కనిపిస్తుంది ట్రైన్. పైనుంచి తెంపేటప్పుడు అన్ని చెల్లా చెదరు అయినాయి కదా, ఆ చెల్లా చెదరు అయినాయి అన్ని, ఈ చెల్లా చెదరు అయినాయి అన్ని మేమైతే సంచిలో ప్యాక్ చేస్తున్నాము. సింగిల్ సింగిల్ తీసుకెళ్ళాలంటే ఇబ్బంది. ఇవన్నీ ఒక సంచిలో వేసుకొని బైక్ మీద వేసుకొని తీసుకెళ్ళాలి. 3 బైకులు ఉన్నాయి. బస్తా అంతా నిండిపోయింది. ఇవి అసలు గుత్తులు పైనుంచి కింద పడుతున్నాయి కదా. మళ్ళీ రిటర్న్ ఇంటికైతే స్టార్ట్ అయిపోయాము. అన్నీ ముంజకాయలు అయితే కోసేసి ఇంటికి కూడా తీసుకెళ్తున్నాం కొన్ని. ఇగో మావాడైతే బస్తా నింపిండు, మన బైకులు కనిపిస్తున్నాయి కదా, ఆడ పెట్టిండు, బైక్ మీద తీసుకెళ్ళాలి.
మా వాళ్ళు అయితే కొన్ని కొన్ని గుత్తులు అయితే చేతిలో పట్టుకున్నారు. గుత్తులు అంటే మళ్ళీ వేరే విధంగా డబల్ మీనింగ్ తీసుకోకండి. గెలలు ఇగో చూడండి, నా దగ్గర ఒక 4 కాయల గెలుంది. ఎవరి చేతిలో కొన్ని కొన్ని అయితే ఉన్నాయి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో ఇక్కడ నుంచి అయితే క్లోజ్ చేస్తున్నా. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Okay, bye bye.
Bye bye. Bye bye.